Bigg Boss Telugu season 8 15వ వారం అంటే చివరి వారానికి వచ్చేసింది. కేవలం 5గురు ఇంటి సభ్యులు మాత్రమే ఉన్నారు. వీరిలో ఒకరు ట్రోఫీ గెలుచుకుని ఉన్నారు. బుల్లితెర ప్రేక్షకుల్ని ఎంతగానో ఎంటర్టైన్ చేస్తున్న రియాలిటీ షో బిగ్ బాస్ గతంలో ఎన్నడూ చూడని కంటెంట్ ఇవ్వడంతో ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. అలాగే ఈ సీజన్లో ఎవరు ఊహించిన ట్విస్టులు మలుపులు చోటు చేసుకుంటున్నాయి. షోపై క్యూరియాసిటీ పెరిగింది. మరో వారం రోజుల్లో ఈ సీజన్ ముగియనుంది. టైటిల్ ఎవరు గెలుచుకుంటారనే చర్చ జరుగుతోంది. టాప్ 5 కంటెస్టెంట్స్లో ఉంటుందని భావించిన బిగ్ బాస్ శివంగి రోహిణి సడన్గా హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయింది. 14వ వారం శనివారం ఆమె బయటకు వచ్చేసింది. ఇంతకీ ఆమె ఎంత రెమ్యూనరేషన్ అందుకుందనేది చూద్దాం. సో సీజన్ 8 చివరి అంకానికి చేరుకుంది. ఇప్పటి వరకు BB boss lovers unlimited entertainment అందిస్తూ సక్సెస్ఫుల్గా సాగుతుంది షో. సో 14వ వారం ఎవరు ఊహించిన విధంగా డబుల్ ఎలిమినేషన్ ప్రాసెస్ జరిగింది. టాప్ 5లో ఉంటుందని భావించిన స్ట్రాంగ్ కంటెస్టెంట్ రోహిణి ఎలిమినేట్ అయింది. 14వ వారం సింగిల్ ఎలిమినేషన్ ఉంటుందని అందరూ అనుకున్నారు. అయితే ఒకరిని ఎలిమినేట్ చేసి bigg boss telugu 8 finale వీక్కి ఆరుగురిని పంపిస్తారని అనుకుంటే సీజన్ 7లో గ్రాండ్ ఫినాలేకి అలాగే పంపించారని అందరూ అనుకున్నారు. కానీ దానికి రివర్స్ జరిగింది. అంచనాలు పూర్తిగా తారుమారయ్యాయి. ఊహించిన విధంగా డబుల్ ఎలిమినేషన్ చేశారు. ఈ వారం ముక్కు అవినాష్ మినహా మిగిలిన ఆరుగురు కంటెస్టెంట్స్ గౌతమ్, విష్ణుప్రియ, నబీల్, నిఖిల్, ప్రేరణ, రోహిణి నామినేషన్స్కి వచ్చారు. సో ఓటింగ్ ప్రకారం చూస్తే డేంజర్ జోన్లో రోహిణి, విష్ణుప్రియ కనిపించారు. ఈ క్రమంలో మొదటి ఎలిమినేషన్గా రోహిణి ఎలిమినేట్ అయింది. బిగ్ బాస్ హౌస్ నుంచి శనివారం బయటకు వచ్చేసింది. బాటమ్ 2లో ఉన్న విష్ణుప్రియ సండే రోజు ఎలిమినేట్ అయింది. ఇక రోహిణి ఆట గురించి చెప్పుకుంటే బిగ్ బాస్ చరిత్రలో రోహిణి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. బిగ్ బాస్ షోలో ఎంతోమంది కంటెస్టెంట్స్ పాల్గొన్నారు. అయితే షోలో లేడీ కంటెస్టెంట్లు ఇలా ఫైనల్ రేస్ వరకు రావడం చాలా అరుదు. కానీ ఇకపై ఎవరైనా లేడీ కంటెస్టెంట్స్ హౌస్లో అడుగు పెడితే రోహిణిలా ఆట ఆడాలని, ఆమెలో ఒక హిస్టరీ క్రియేట్ చేయాలని అందరూ కూడా ఆమె ఆడిన తీరుని సూపర్ అని ప్రశంసించారు. అద్భుతం. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన రోహిణి హేళన చేశారు కొంతమంది. ఆమె ఏం ఆడుతుందంటూ జీరోని చేశారు. కామెడీ తప్ప ఆమె ఏమీ చేయదని, గేమ్ ఆడదంటూ కూడా చులకనగా మాట్లాడారు. కానీ అలా మాట్లాడిన వారు నోళ్లు మూయించేసింది. చివరికి వారితో సలాం కొట్టించుకుంది. హిస్టరీ క్రియేట్ చేసింది రోహిణి. టైటిల్ గెలవకపోయినా బిగ్ బాస్ లవర్స్ ప్రేమ సొంతం చేసుకుంది. ఇప్పటివరకు బిగ్ బాస్ తెలుగు చరిత్రలో ఏ కంటెస్టెంట్స్కు లభించని ఫేమ్ రోహిణి దక్కించుకుంది. ఇక హౌస్లో రోహిణి ఎంత రెమ్యూనరేషన్ సంపాదించిందనేది చూస్తే, సో మొత్తానికి the great lady Singam Rohini Bigg Boss season 8లో wild card ద్వారా అడుగుపెట్టింది. సో 14వ వారం డబుల్ ఎలిమినేషన్తో బయటకు వచ్చేసింది. ఆమె మొత్తం 8 వారాలు హౌస్లో ఉంది. ఇలా వారానికి 3 లక్షల రూపాయల చొప్పున అందుకుంది. ఈ లెక్కన మొత్తం 8 వారాలకి 24 లక్షల రూపాయల చొప్పున ఆమె రెమ్యూనరేషన్ పొందింది. ఇక నబీల్, నిఖిల్, ప్రేరణ, గౌతమ్, అవినాష్ టాప్ 5లో నిలిచారు. మీ అభిప్రాయం ప్రకారం టైటిల్ వీరి ఐదుగురిలో ఎవరు గెలుచుకుంటారనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 709888511.